P. గన్నవరం మండలంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీకి అండదండగా ఉన్న ప్రతి కార్యకర్తకు న్యాయం జరుగుతుందని, ప్రతి కార్యకర్తను తెలుగుదేశం పార్టీ గుర్తిస్తుందని రెడ్డి సుబ్రహ్మణ్యం అన్నారు. మరో నాయకుడు Moka Anand Sagar మాట్లాడుతూ, నియోజకవర్గంలోని కార్యకర్తలకు సేవ చేయడానికి, పాలేరుతనం చేయడానికి వచ్చామని, పెత్తనం చేయడానికి రాలేదని, తెలుగుదేశం పార్టీ అంటే ఒక నిబద్ధతకు మారుపేరని, ప్రతి శుక్రవారం ఈ పార్టీ కార్యాలయం దగ్గర వచ్చిన వినతులను స్వీకరించి తగిన పరిష్కారం చూపే దిశగా ప్రయత్నం చేస్తామని Moka Anand Sagar అన్నారు.
ఈరోజు కీర్తి చేసులు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని పెట్టి అధికారాన్ని చేపట్టారు మహానుభావుడు ఎన్టీఆర్. ఆ పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, లోకేష్ గారి యొక్క నాయకత్వంలో ముందుకు పోతుంది ఈ రాష్ట్రంలో. అటువంటి తెలుగుదేశం పార్టీకి పి గన్నవరం నియోజకవర్గం ఒక చెక్కు చెదరినటువంటి ఎంతో బలంగా ఉన్నటువంటి నియోజకవర్గం పి గన్నవరం నియోజకవర్గం, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఆ పి గన్నవరంలో కూటమి ప్రభుత్వం అభీష్టం మేరకు జనసేనకు టిక్కెట్ వెళ్ళినా తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం నిరుత్సాహం చెందకుండా క్రమశిక్షణగా జనసేన అభ్యర్థిని గెలిపించారు. అటువంటి ఈ పి గన్నవరం నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ ఉండాలని కో కన్వీనర్లుగా వ్యవహరిస్తున్నటువంటి ఆనంద్ సాగర్ గారు, దాసరి వీర వెంకట సత్యనారాయణ గారు చొరవ తీసుకుని కార్యకర్తల అండదండలతో ఈ గన్నవరం నియోజకవర్గంలో పార్టీ ఆఫీసులు ప్రారంభించామని మీ ద్వారా కార్యకర్తలందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు పి గన్నవరం నియోజకవర్గంలోని పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయటం చాలా శుభ పరిణామం. కార్తీక మాసంలో ఈ విధంగా పార్టీ ఆఫీసు మనం ఓపెన్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు వరకు పెద్దలు అందరూ చెప్పారు, తొమ్మిది నెలల నుంచి మేము చాలా ఇబ్బందులు పడ్డాము పార్టీ ఆఫీసు లేనందు. అయితే Moka Anand Sagar గారు, డివి గారు చొరవ తీసుకుని ఈ సమస్యని మన పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అయితే వారి ఆదేశం ఇవ్వడం జరిగింది, పార్టీ ఆఫీస్ మీరు ఓపెన్ చేసుకోవటం చేసుకోమనేసి. అయితే ప్రతి కార్యకర్త కూడా ఆ ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలు గ్రీవెన్స్ ద్వారా తెలుసుకుని ఆ సమస్యని పరిష్కరించే విధంగా చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా కో కన్వీనర్ ఆనంద్ సాగర్ గారు, డివి గారు కూడా పార్టీ కార్యక్రమాలు చురుగ్గా చురుకు పెంచాలనేసి, స్పీడ్ చేయాలనేసి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ పార్టీ కార్యాలయం ఈరోజు ఓపెన్ చేసినందుకు మన కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు.